Tenali assembly నియోజకవర్గ పరిధిలో కొల్లిపర ఉంది. కొల్లిపర ఒక మండల కేంద్రం. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో కొల్లిపర ఒక మండల కేంద్రం. కొల్లిపరలో మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు. కొల్లిపర main road. ఇక్కడ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. కొల్లిపర నుండి మున్నంగి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. చివలూరు 4 కిలోమీటర్లు, హనుమాన్పాలెం 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విధంగా సమీప గ్రామాలకి ఆటో సర్వీస్ ఉంది. తెనాలి నుంచి కొల్లిపరకి బస్సు సౌకర్యం కూడా ఉంది. గుంటూరు నుంచి కూడా వస్తుంది బస్సు. ఏదైనా సరే నందివెలుగు నుండి కొల్లిపర మార్గంలో రోడ్డు సరిలేని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. గత 5 సంవత్సరాల పైగా ఈ రోడ్డుని ఎవరు పట్టించుకోలేదని కూడా చెప్తున్నారు. అతుకులు బతుకుగా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని మరమ్మతులు వెంటనే చేయాలని కూడా ఇక్కడ కొల్లిపర రైతులు చాలామంది కోరుతున్నారన్నమాట. ఇక్కడ చాలా దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయి, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి ఆలయాలు ఉన్నాయి. గంగా బాల త్రిపుర సుందరి సమేత లక్ష్మేశ్వర స్వామి దేవాలయం ఉంది. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆలయం ఉంది. గంగాపార్వతి సమేత ముక్తేశ్వర స్వామివారి దేవాలయం ఉంది. ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. షిరిడి సాయిబాబా మందిరం ఉంది. ఈ విధంగా అన్ని ప్రార్థనా మందిరాలు, మసీదులు, చర్చీలు, హిందూ దేవాలయాలు అన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. మనం కొల్లిపర మెయిన్ రోడ్లో చూస్తున్నాం. కొల్లిపరకి ఒక రికార్డు ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు, ఒక రాజకీయ దురంధరులు, రాజకీయ చతురత గలవారు, రైతు నాయకులు చాలామంది ఉన్నారు. వారిలో అవుతూ రామిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా కాలం కిందట ఎమ్మెల్యేగా చేసిన ఒక రికార్డు ఉంది. వారు ఈ ప్రాంతానికి సంబంధించిన వారు. కోసం రాజశేఖరం గారు ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా గుదిబండి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా చేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెనాలి ఎమ్మెల్యేగా చేశారు. ఈ ప్రాంతానికి కూడా పరిచితులు, వారు మంత్రిగా కూడా చేశారు. ప్రస్తుతం కొల్లిపర తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో మండల కేంద్రంగా ఉంది. తెనాలి ఎమ్మెల్యేగా నాదెండ్ల మనోహర్ గారు పనిచేస్తున్నారు. జనసేన రాష్ట్ర నేతగా ఉన్నారు. ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేస్తూ ఈ ప్రాంతం మీద పర్యవేక్షణ చేస్తున్నారు.
అయితే నందివెలుగు నుండి కొల్లిపర వచ్చే మార్గం మొత్తం కూడా గుంటలమయంగా ఉందని చాలామంది రైతులు, మహిళలు చాలామంది కోరుతున్నారన్నమాట. చాలా కాలం నుంచి ఈ సమస్య ఉన్నప్పటికీ కూడా ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడు కూడా ఈ విషయం మీద స్పందించలేదని వారు అభిప్రాయం చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే వారి సమస్యను వెంటనే పరిష్కరించాలని కూడా కోరుతున్నారు ఈ ప్రాంత వాసులు. కొల్లిపర సమీప ప్రాంతాల నుంచి, సమీప గ్రామాల నుంచి కూడా బస్సు సౌకర్యాలు ఉన్నాయి. కొన్ని ఆటో సర్వీసులు మాత్రం ఎక్కువ నడుస్తూ ఉంటాయి. tenaliకి కొల్లిపరకి నిత్యం రాకపోకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రద్దీ ప్రాంతంగా ఉంటుంది. అదేవిధంగా కొల్లిపర నుంచి దుగ్గిరాల వైపు కూడా కొంతమంది రైతులు వస్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ కొల్లిపర ప్రాంతం మరింత అభివృద్ధి చెందాల్సిందిగా ఉందన్నమాట. గతం కంటే కొంత అభివృద్ధి చెందినప్పటికీ రోడ్ల విషయంలో రాజకీయ నాయకులు ఏమాత్రం పట్టించుకోలేని చెప్తున్నారు. ఇది మనం చూస్తుంది కొల్లిపర మెయిన్ రోడ్డు. సీసీ రోడ్లలో కొంత ఇబ్బందికరంగా ఉందని, డొంక రోడ్లో కూడా ఇబ్బందికరంగా ఉందని పంచాయతీరాజ్ నిధుల ద్వారా కొన్ని రోడ్లు నిర్మాణం చేపట్టాలని కూడా చాలామంది చెప్తున్నారు. సీసీ రోడ్ల వరకు పర్వాలేదు, మెయిన్ రోడ్డు బస్సు రోడ్డు మటుకు చాలా ఇబ్బందికరంగా ఉందని ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చాలామంది ప్రయాణికులు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో సమీప గ్రామాల నుంచి ఈ కొల్లిపర మండల కేంద్రానికి చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకంటే మండల కేంద్రం కాబట్టి రైతులు ఎప్పుడు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. కొల్లిపర మండలంలోని గ్రామాలను ఒకసారి చూద్దాం. వల్లభాపురం, మున్నంగి, దంతులూరు, కుంచవరం, అత్తోట, సిరిపురం, చివలూరు, పిడపర్తి, పిడపర్రు, కొల్లిపర, జవుడుపాడు, దావులూరు, తూములూరు, బొమ్మవానిపాలెం, అన్నవరం, హనుమానుపాలెం, అన్నవరం లంక, గుదిబండివారిపాలెం, గొడవర్రు, చక్రాయపాలెం, ఎరుకులపూడి, అత్తులూరువారిపాలెం, పిడపర్తివారిపాలెం, దావులూరుపాలెం. ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా కొల్లిపర మండల పరిధిలోకి వస్తాయి. ఈ గ్రామాలకు చెందిన రైతులందరూ కూడా పనుల మీద మండల కేంద్రం కాబట్టి కొల్లిపర ప్రతిరోజు పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. అందువలన ఇక్కడ రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ మెయిన్ రోడ్ని వెంటనే రిపేర్ చేయాలని చాలామంది కోరుతున్నారు. అంబేద్కర్ సెంటర్ చూడండి, కొల్లిపర మెయిన్ రోడ్డు. ఏదైనా ఇక్కడ రైతులు ఎక్కువ వరి పంటలు పండిస్తూ ఉంటారు. పసుపు, మొక్కజొన్న కూడా వేస్తారు. ఎక్కువ ఈ ప్రాంతంలో వరి పండుతుందని చెప్తున్నారు రైతులు. అభ్యుదయ రైతులు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వ్యవసాయ కార్మికులు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు. నిత్యం tenali నుంచి రాకపోకలు సాగించే రైతులు చాలామంది కనిపిస్తున్నారు. వ్యవసాయ కార్మికులు కూడా పనుల నిమిత్తం ఆటోలలో వెళ్తూ ఉంటారు. ఏదైనా సరే గతంలో బస్సు సౌకర్యం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఎక్కువగా బస్సులు కూడా గుంటూరు నుంచి కానీ tenali నుంచి కూడా ఎక్కువ బస్సులు రావడం లేదని కూడా చెప్తున్నారు.
ఆటోలు కూడా ఎక్కువ తిరగట్లేదు, కొంత ఇబ్బందికరంగా అవుతుందని చెప్తున్నారు. అంటే కొన్ని ఆటోలు మాత్రమే నడుస్తున్నాయి. అదే ఈ రోడ్డు క్లియర్గా ఉన్నట్లయితే, ఆ గుంతలో పూడ్చినట్టు కొత్త రోడ్లు వేసినట్లయితే, కొత్తగా రోడ్డు నిర్మించినట్లయితే ఈ రాకపోకలు సాగించడానికి చాలామంది ముందుకు వస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే కొన్ని బస్సులు కూడా పెంచాల్సి ఉంది. tenali డిపోలో కొన్ని బస్సులు కూడా వేయాల్సి ఉంది. రోడ్డు కూడా మరామతులు చేయాల్సి ఉంది. ఈ దిశగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న, అంటే కొల్లిపర tenali నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు ఈ సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని కూడా ఈ స్థానికులు, కొల్లిపర రైతులు, కొల్లిపర ప్రజలు చాలామంది కోరుతున్నారన్నమాట. ఏదైనా సరే వచ్చే సంక్రాంతి నుంచి tenali assembly నియోజకవర్గ పరిధిలో ఇలాంటి సమస్యల్ని పరిష్కారం చేస్తామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. సంక్రాంతి తర్వాత ఈ గ్రామాల్లో లింక్ రోడ్లు కలపటం, డంక్ రోడ్లు చూడటం, అదేవిధంగా సీసీ రోడ్లు, పంచాయతీరాజు రోడ్లు ఉండే కదా, ఈ రోడ్లు కూడా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి నిధుల నుండి కొన్ని పనులు చేపడతామని కూడా చెప్తున్నారు. అప్పుడు కొల్లిపర మండలంలో, tenali మండలంలో ఈ సమీప గ్రామాల్లో అన్ని లింక్ రోడ్లు కూడా కలుపుతామని చెప్తున్నారు. ఈ రోడ్ల సమస్య పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే రోడ్లు అభివృద్ధి చెందితే మరింత అభివృద్ధిగా కనిపిస్తుంది మండలం. అదేవిధంగా నియోజకవర్గం రాకపోకలు రైతులు సంతోషంగా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఏదైనా సరే అభివృద్ధి చెందేందుకు రోడ్లు ప్రామాణికంగా ఉంది కాబట్టి ఈ రోడ్ల సమస్యని పరిష్కారం చేయాలని చాలామంది కోరుతున్నారు. రైతు దేశానికి ఎన్నెముక కాబట్టి ఆ రైతుకి ఇబ్బంది కలగకుండా ఉండాలని చాలామంది కోరుతున్నారు. రైతులతో పాటు కార్మికులు చాలామంది ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం ఈ ప్రాంతంలో రైతులు, వ్యవసాయ కార్మికులు కనిపిస్తున్నారు. గీత కార్మికులు కూడా ఉన్నారు చాలామంది. వివిధ పనుల నిమిత్తం tenali వెళ్తూ ఉంటారు. నందివెలుగు మీదుగా tenali వెళ్తూ ఉంటారు. వారికి ఇబ్బందికరంగా ఉందని ఈ రోడ్ల సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్తున్నారు. రోడ్ల సమస్య పూర్తి అయితే మరింత వెసులుబాటుగా ఉంటుందని చెప్తున్నారు. tenali assembly నియోజకవర్గం కొల్లిపర.